సనాతన ధర్మాన్ని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద అని బీజేపీ రాష్ట్ర మీడియా పెనలిస్ట్, గాజువాక ఇన్ఛార్జ్ కర్ణం రెడ్డి నరసింహారావు అన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా గాజువాక కణితి రోడ్లో ఉన్న విజ్ఞాన భారతి స్కూల్ కరెస్పాండెంట్ శ్రీనివాసరావు, ప్రిన్సిపల్ మహాలక్ష్మి ఆధ్వర్యంలో రన్ ఫర్ స్వదేశీ సంకల్ప యాత్ర చేపట్టారు.
ముందుగా స్కూల్ నుండి పాతగాజువాక జంక్షన్ వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ ఐక్యత రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర మీడియా పెనలిస్ట్, బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు ఇచ్చేసి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా కర్ణంరెడ్డి నరసింహరావు మాట్లాడుతూ స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడులో కలకత్తా రాష్ట్రంలో జన్మించి రామకృష్ణ పరమహంస ప్రియశిష్యుడిగా యుక్త వయసులోనే సనాతన ధర్మాన్ని చాటి చెప్పేందుకు అమెరికా దేశం చికాగో రాష్ట్రంలో నిర్వహించిన బహిరంగ సభలో ఆయన ప్రసంగానికి అమెరికా పౌరులు కూడా మంత్రముగ్ధులయ్యారు. స్వామి వివేకానంద స్ఫూర్తిని ప్రతి విద్యార్థి, యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. స్వతంత్ర ఉద్యమం సమయంలో సనాతన ధర్మం అంతమిస్తున్న రోజుల్లో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టారన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు గూటూరు శంకర్రావు, చినగంట్యాడ మండల ట్రెజరర్ మారిశెట్టి వెంకటరమణ, రంగనాయకులు, స్కూల్ యాజమాన్యం, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మన గాజువాక బీవీకే హై స్కూల్ కరస్పాండెంట్ గారు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు శ్రీమతి మహాలక్ష్మి గారి ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ పేరిట రెండు కిలోమీటర్స్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఐక్యతా రన్ లో పాల్గొనడం జరిగింది. మరి మేడం గారు చెప్పినట్లుగా రామకృష్ణ పరమహంస యొక్క ప్రథమ శిష్యులు, అదేవిధంగా ఆ స్వామి వివేకానంద గారు అప్పుడు అమెరికాలో చికాగో వెళ్ళినప్పుడు ఆయన యొక్క స్పీచ్ కి మరి అమెరికన్స్ కూడా ఆశ్చర్యపోయారు. మన సనాతన హిందూ ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప మహనీయులు. ఆయన ఆశయాలకు అనుగుణంగా నేటి యువత పయనించాలి. ఆయనకి ఎక్కువగా యూత్ ఫాలోవర్స్ ఉన్నారు. ఎందుకంటే ఆయన అతి చిన్న వయసులోనే మరి స్వామీజీగా మారి ప్రపంచ దేశాలు తిరిగి హిందూ ధర్మాన్ని, హిందూ గొప్పతనాన్ని కూడా ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులు. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా నేటి యువత ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలని కోరుకుంటూ చాలా చక్కగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు ప్రిన్సిపాల్ మేడం గారికి, అదేవిధంగా కరస్పాండెంట్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టీచర్స్ కి, విద్యార్థులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
శ్రీరామండి అందరికి. ఈ రోజు వివేకానంద స్వామి జన్మదినాన్ని పురస్కరించుకుని మనం జాతీయ యువజనోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. ఈయన పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో కలకత్తాలో జన్మించారు. ఈ వివేకానంద స్వామి గురించి మనం వ్యక్తిత్వ వికాసాన్ని గురించి మనం బాగా తెలుసుకోవాలి. ఈ వ్యక్తిత్వ వికాసం అనేది సనాతనం పరంపరాగతగా వస్తుంది, అధునాతనం వినూత్నం కూడాను. ఈయన ఆ తండ్రి చనిపోగానే ఆ మన దరిద్ర నారాయణలో ఈయన ఆదిదేవుణ్ణి చూశారు. ఆదిదేవుణ్ణి చూసి అదే కాలంలో స్వాతంత్ర సమర సమర స్వాతంత్ర సమరం జరుగుతోంది, స్వాతంత్రోద్యమ కాలం అది. దానిలో భాగంగా మన ఆర్థిక వనరులు కూడా ఆ, చాలా కొర కొరవడ్డాయి. కాబట్టి ఇతను స- సర్వమత ఆ విశ్వ ఆ, మానవాళి కోసమని చికాగో వెళ్ళ చికాగో వెళ్ళ వెళ్ళవలసి వచ్చింది. అమెరికాలో అమెరికా వెళ్ళవలసి వచ్చింది. అమెరికాలోని సర్వమత సమ్మేళనాన్ని పురస్కరించుకుని ఇతను ఆ మన అమెరికన్స్ ని ఉద్దేశించి డియర్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అని ఆఫ్ అమెరికన్స్ అని ఆ, ఆ, సంబోధించడం జరిగింది. జరగడంతో అక్కడ రెండు నిమిషాలు పాటు వారు మా మా- మన దేశస్తులు కాకపోయినప్పటికీ కరతాళ ధ్వనులతో ఆయన్ని స్వాగతించారు. దాని తర్వాత ఇతను చ- ఇతని బోధనలన్నీ కూడా మనకి యువతుల యువకులందరికీ కూడా ఒక విద్యుత్ ఘాతాన్ని సృష్టించే క్రమంలో ఉంటాయి. ఇతని ధ్యేయం అంతా కూడా ధర్మాన్ని, యోగాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని వ్యాపింపజేసే క్రమంలోని అందరినీ కూడా ఉత్తేజపరిచారు. ఈయన బోధనను పురస్కరించుకుని ఇతని దృక్పథాన్ని అలవరించుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళతో పాటుగా పేరు మార్చుకునే వాళ్ళు సిస్టర్ నివేదిత. ఈవిడ వాళ్ళ దేశాన్ని కూడా వదిలేసి మన దేశంలో వచ్చి సేవల్ని పె- పె- పెట్టుకుని మరియు మన స్వాతంత్ర సమర స- మన స్వాతంత్రోద్యమానికి కూడా ఆవిడ పోరాడారు. అంతేకాకుండా జ- జంషెడ్పూర్ జంషెడ్ టాటా గారు, ఈ డా- టాటా గారికి వైజ్ఞానికంగా మనం పురోగతి సాధించాలని బోధించారు. దానిలో భాగంగా Indian Institute of Science and Technology ఆవిర్భవించింది. ఈయన బోధనలన్నీ కూడా మనకి ఒక రకమైన స్ఫూర్తినిస్తాయి. కాబట్టి యువకులందరూ కూడా నూతన ఉత్తేజాన్ని సంతరించుకొని మన భారత జాతిని సర్వమానవ సమ్మేళనానికి ఆ పురోగతి సాగించవలసిందిగా కోరుచున్నాను.